నమస్కారం, ట్రిపుల్ ఎస్ కేరళ రెమెడీస్కి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు triple S devotional group Kerala Guruji doctor Shivanarasimhan Tantri గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం తల్లి, స్వామి శరణం, శాస్త్ర శరణమయ్యప్ప.
గురుగారు, నేమ్ ఫేమ్ మనీ అట్రాక్ట్ అవ్వాలి అని అంటే రాహుగ్రహం బాగుండాలి అని అంటారు కదా. మళ్ళీ రాహుగ్రహం మనకు అనుకూలంగా మారాలి అని అంటే ఏదైనా రెమెడీ ఉంటుందా గురుగారు?
ఓకే అప్ప, ఖచ్చితంగా రాహు భగవానుడు గ్రహాలలో రాహుకేతులు ఛాయాగ్రహాలు. రాహుగ్రహ ఇటు అనుగ్రహించి ఉంటే ఉన్నత స్థాయికి వెళ్తాం సక్సెస్గా చాలా బాగా, డబ్బు పరంగా అన్ని పరంగా.
ఓకే.
చూడండి, సినీ ఫీల్డ్స్ అందరూ కూడా రాహుగ్రహానికి ఛాయాగ్రహాలకు సంబంధించిన వాళ్ళు. వాళ్ళు షూటింగ్ ఎక్కడైతే ప్రదర్శన ఇంకో దగ్గర అవుతుంది.
అవును.
రాహుకు సంబంధించింది. రాహుకు సంబంధించిన సిస్టమ్ చాలా బాగుంటుంది, ఉన్నత లగ్జరీగా చాలా బాగా వెళ్తారు. చాలా కష్టపరంగా ముందుకు వచ్చేసి సక్సెస్ చేపించేస్తారు. ఏదో విధంగా ఆపర్చునిటీస్ మంచి ఇచ్చి మంచి స్థాయికి తీసుకెళ్తారు అని రాహు.
ఓకే.
అట్లా సినీ ఫీల్డ్లో చూస్తే కొన్ని న్యూమరాలజీ పరంగా డేట్స్ పరంగా చూస్తే 4 నెంబర్ రావాలి.
ఓకే.
4 నెంబర్ రాహుగ్రహానికి సంబంధించిన అనమాట. అట్లా చూస్తే చిరంజీవి గారిది, మెగాస్టార్ చిరంజీవి గారిది 22వ తారీఖు, అది రాహుగ్రహానికి సంబంధించి.
ఆహా!
అది కాకుండా కూడా ఆగస్టులో పుట్టిన వాళ్ళందరూ మంచి నేమ్ ఫేమ్తో చాలా బాగుంటారు అందరూ కూడా.
హుహు.
కొంతమంది చూసుకుంటే కూడా ఆగస్టులో పుట్టిన వారందరూ కూడా మంచి ఇన్ఫినిటీ పరంగా 8 నెంబర్ ఇన్ఫినిటీ పరంగా ఉంటుంది కదా, ఎప్పుడు మంచి సక్సెస్ ఉంటుంది అన్నమాట.
హ్మ్. హ్మ్.
ఇన్ఫినిటీ ఎప్పుడు సక్సెస్ ఇస్తుంది 8 నెంబర్స్.
హుహు. అవును.
మా లగ్జరీ పరంగా ఎక్కువ లగ్జరీ పరంగా ఉండడం, మంచి ఉండడం, మంచి తెలివితేటలు ఉండడం, మంచి శ్రమజీవులుగా మంచి సక్సెస్ అయిన వాళ్ళు ఉంటారు 8 నెంబర్ అంటే ఈ ఆగస్టులో పుట్టిన వాళ్ళు.
హ్మ్.
చిరంజీవి కూడా అంతే.
హుహు.
అంటే దశావతారాల్లో చూసుకున్నా కూడా, ఇట్లా మనుషులే కాదు దేవుని దేవతలలో చూసుకున్నా కూడా, దశావతారాల్లో చూసుకున్నా కూడా చూసుకుంటే శ్రీకృష్ణ భగవంతుడు ఆగస్టులో పుట్టాడు శ్రావణ మాసంలో.
అవును.
అంటే నేను ఆయన చేయదు ఎంత పేరు ఉంటుంది, ఎంత బాగుంటుంది. దశావతారాల్లో అందరికీ ఎన్నో గుళ్ళు ఉంటాయి, ఎన్నో ఇంకెక్కువ గుళ్ళు ఉంటాయి.
హ్మ్.
అంటే పేరు కూడా ఎక్కువ తలుస్తుంటూ ఉంటారు ఎక్కడైనా శ్రీకృష్ణ భగవంతుని.
అవును. హ్మ్.
అట్లా మనుషులకే కాదు దేవుళ్ళు కూడా మంచి నేమ్ ఫేమ్ ఉంటుంది, మంచి నేమ్ ఉంటుంది అన్నమాట.
హుహు.
మంచి ఎక్కువ ఆరాధించే దశావతారాలు అందరూ విష్ణుమూర్తులే. మళ్ళీ ఆగస్టులో పుట్టిన వారికి, శ్రావణ మాసంలో పుట్టిన వారికి ఎక్కువ ఇది ఉంటుంది.
ఓకే. హ్మ్.
శ్రీకృష్ణుడు కూడా అదే కదా, శ్రీకృష్ణ భగవంతుడు అది కూడా. అదేవిధంగా రాహుగ్రహానికి సంబంధించి ఏదైనా కూడా సక్సెస్ ఎక్కువ ఇస్తారన్నమాట.
హుహు.
రాహు మన జాతకరీత్యా దశ అంతర్దశలో రాహు బాగా లేకున్నా, రాహు అనుకూలం లేకున్నా మనకు దుష్టగ్రహాలు అయితే తొందరగా రాహు దశ నడుస్తున్నప్పుడు మనకు దుష్టగ్రహాలు తొందరగా పడతాయి, మంత్రతంత్రాలు ఏమైనా తొందరగా పడతాయి మన మీద.
హ్మ్. హ్మ్.
అనారోగ్య సమస్య బాగా వస్తుంటుంది, ఏదో డబ్బు పరంగా మోసపోవడం అన్నీ జరుగుతుంటాయి ఇదే టైంలో.
హ్మ్.
అదే రాహుగ్రహం అనుకూలంగా మార్చుకొని సక్సెస్గా తీసుకెళ్తే మనకు చాలా సక్సెస్ ఉంటాయి. రాహుగ్రహ బాగాలేదు మనకంతా మనీ మొత్తం నా పేరు గీరు అంతా పోతుంటుంది అప్పుడు ధారాళంగా. అదే రాహుగ్రహ బాగా చేసుకుంటే డబ్బు పేరు బాగా వస్తుంటుంది, మంచి లగ్జరీ విధంగా.
ఓకే.
ఆయన ఇచ్చిన డబ్బు ఏ గ్రహం లేదు.
ఓకే.
రాహుగ్రహ ఇచ్చినట్టు స్టార్ట్ చేస్తే అసలు డబ్బులు ఎడబెట్టుకున్నది తెలియకుండా ఉరుకొస్తుంటాయి, పని మన పరిగెట్టుకుంటూ వస్తూనే ఉంటాయి.
హుహు.
అట్లా రాహుగ్రహం మీద అంత పవర్ ఉంటుంది. అందుకే నెగిటివ్ ఫోర్స్ దాంట్లో ఉంటే పాజిటివ్ కూడా దాంట్లో ఉంటుంది. దాన్ని పాజిటివ్ ఎనర్జీ చేసుకోవాలి. నెగిటివ్ పాజిటివ్ ఎనర్జీ చేసుకుంటే కొన్ని ఉంటాయి రెమెడీస్. నేను చాలా చెప్తుంటాను అందరూ కూడా, మగవారు ఎవరైనా కూడా ఇంటి మొత్తంలో రాహు ఎక్కడ ఉంటాడు? బాత్రూంలో ఉంటాడు, వాష్రూమ్లలో ఉంటాడు.
ఆహా!
ఇంటి మొత్తంలో వాష్రూమ్లో రాహుగ్రహాలు ఉంటాయి అన్నమాట.
ఓకే.
రాహుగ్రహాలు ఆడుంటాయి కాబట్టి అందుంచి చూడండి, ఒకప్పుడు మనం ఒక 200 సంవత్సరాల కింద తీసుకుంటే జమీందారు వారికి మాత్రం వాష్రూమ్స్ ఉంటుండే.
హ్మ్.
మామూలు పేద ప్రజలకంతా గుడిసెలో ఉండి బయట బయట వెళ్తుండే అనమాట.
అవును. ఉండేవి కాదు. హ్మ్.
వాళ్ళందరూ అలానే ఉంటుండే. ఎవరైతే వాష్రూమ్స్ నిర్మించుకొని వాష్రూమ్లలో ఉండి వాష్రూమ్లలో పోయి వాష్రూమ్ నీట్గా ఉంచుకున్న వారే మెల్లమెల్ల దినదినాభివృద్ధి జరిగిందనమాట.
హుహు.
వాష్రూమ్ ద్వారా పట్టించుకోకుండా దాన్ని మొత్తం పడేసినట్టు చేస్తే మొత్తం కిందకి వచ్చేసాం.
ఓకే.
అంటే మన చూడు వాష్రూమ్ ఎంత లగ్జరీ ఉంటే మనం అంత లగ్జరీగా అవుతుంటాం అనమాట.
హుహు.
ఒక చూడు పెద్ద పెద్ద కోడేశ్వర పెద్ద పెద్ద బాత్రూమ్స్ 30-40 లక్షల వాష్రూమ్స్ ఉంటాయి వాళ్ళకి.
అవును.
అందుంచి అంత లగ్జరీగా ఉంటారు ఇంకా వాళ్ళు.
<chuckles>
మనం కూడా అందుంచి నీట్గా ఉండాలి వాష్రూమ్స్ ఎప్పుడు కూడా.
హ్మ్.
అందుంచి ఎవరైనా కూడా డబ్బు సంపాదించిన ఎవరు పోతారంట, మగవాళ్ళు పోతారు బయటికి.
అవును.
వారందరూ కూడా నెలకోసారి ఎప్పుడో ఒకసారి వాష్రూమ్ కడుగుమంట వాళ్ళ చేతుడి.
హ్మ్.
వాష్రూమ్ కడితే వాళ్ళు కూడా లగ్జరీ ఉంటుంది. అది వాష్రూమ్ సంబంధించింది ఎందుకంటే వాళ్ళు నీట్గా పెట్టుకునే వాళ్ళు, ఊడ్చే వాళ్ళు, వీళ్ళందరూ నీట్గా తుడిచే వాళ్ళందరూ కూడా రావుకు సంబంధించిన సిస్టమ్ వాళ్ళే.
హ్మ్.
మంచిగా వాళ్ళందరూ చేయమంటారు. ఏమంటారు, ఎప్పుడైనా మనం ఎయిర్పోర్ట్లో కానీ ట్రైన్ రైల్వే స్టేషన్ కానీ నుస్తులో కాంప్లెక్స్ ఉంటాయి కదా, వాళ్ళు వాష్రూమ్స్ కడుగుతుంటారు కదా, వారికి 20 రూపీస్ నోట్ ఇమ్మంట. 2 రూపీస్ నెంబర్ వచ్చేటట్టు ఇవ్వాలంటారు.
హ్మ్. హ్మ్.
2 రూపీస్ నెంబర్ వచ్చేటట్టు ఇవ్వాలి. శాస్త్ర ప్రకారం నుంచి అప్పటి నుంచి 2 నెంబర్ చూపిస్తుంటారు, 2 నెంబర్ చూపిస్తారు కదా, 2 నెంబర్ అంటే అదే కదా.
ఓకే. <chuckles> అంతే.
అందునుంచే 2 రూపీస్ ఇవ్వడము, 20 రూపీస్ ఇవ్వడం చేయడం వల్ల అప్పుడు పెద్దలు ఉంటేనే పెట్టారు 2 నెంబర్ సంబంధించింది. అటు చెప్తున్నాడు, అటు అది చేయడం వల్ల సక్సెస్ అనేది ఎక్కువ ఉంటుంది, రావుకు సంబంధించింది అనమాట.
హ్మ్.
అందునుంచే ఏదైతే మన మంగళవారం రోజు రాహు మన అనుకూలంగా మారి మన సక్సెస్గా అయ్యి మంచి డబ్బు ఐశ్వర్యం చాలా బాగా ఇవ్వాలనుకుంటే మన వాష్రూమ్లో రాహుకు సంబంధించిన నిమ్మకాయలు అనమాట.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఇప్పుడు చూడండి, అమ్మవారి రాహుకు సంబంధించిన పులిని ధ్యానం చేసుకో, పులికి సంబంధించి ఉంటాడు, పులి మీద ఉంటాడు ఆయన.
హ్మ్. అవును.
అందుచే దుర్గాదేవికి నిమ్మకాయల దీపం మీద పెడతారు, పులి మీద ఉంటుంది అమ్మవారు. రాహుకాలాన్ని పెడతారు. అంటే రాహుకాలంలో ఏదైనా రాహుదేవతను ఆరాధించి రాహుకాలంలో నిమ్మకాయల దీపం పెడితే అతి తొందరగా సక్సెస్ వస్తుంది. ఏది కోరుకుంటే అదే వస్తుంది, అవుతుంది అంటారు అన్నమాట.
ఓకే.
నిమ్మకాయల దీపం రాహుకాలంలో పెడితే ఏదైనా సక్సెస్ తొందరగా అవుతుంది అంటారు. ఇలాంటి పీడకారకం ఎంత శత్రువర్గం ఎంత పోతే మంచి సక్సెస్ జరుగుతుంది అన్నమాట. ఏదైనా కోరుకుని ఖచ్చితంగా అవుతుంది.
రాహుకాలం దీపం పెడితే అది నిమ్మకాయకి సంబంధించి రాహుకి సంబంధించిన సిస్టమ్ అనమాట. కాయలలో నిమ్మకాయ రాహు అనమాట.
అవును.
అందుగురించి ఏంటంటే నిమ్మకాయలో అదే రాహు పాజిటివ్ ఎనర్జీ ఇస్తాడు, నెగిటివ్ ఎనర్జీ ఇస్తాడు. నిమ్మకాయతో పాజిటివ్ వస్తుంది, నెగిటివ్ వస్తుంది.
అవును గురుగారు.
అందుగురించే వాష్రూమ్ మంచి శుద్ధిగా నీట్గా వేసేసి మంగళవారం రోజు ఒక ప్లేట్లో ఒక స్టూల్ వేసేసి ఆ స్టూల్ మీద ఒక ప్లేట్ పెట్టి ఒక నిమ్మకాయని కట్ చేసేసి దాన్ని ఉల్టా అంటే తిప్పేసుకొని ఒక దాని మీద ఒకటి పెట్టాలి. రెండు అంటే రెండు దీపాలు, ఒక్కదాని మీద ఒకటి పెట్టేసి అందులో ప్లేట్లో పెట్టేసి దాంట్లో నువ్వులు నూనె పోసేసి ఆ దీపారాధన చేయాలి
అదే. ఓకే.
వాష్రూమ్లో. ఈ సిల్లిగా అనిపించకండి, కాకపోతే సక్సెస్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
అదేమంటే భగవంతుడు ఇచ్చింది మనకన్నీ కూడా.
హ్మ్. హ్మ్.
కొంచెం గురువులు అందరూ కూడా ఎంతో అధ్యయనం చేసి ఇవన్నీ చేసి చెప్పినాయి మనకన్నా. మా గురువులు మాకు చెప్పడం అది మీ దాకా అందియడం అనమాట.
హ్మ్. ఆ!
కరెంట్ ఎక్కడన్నా పుడుతుంది నదిలో, వాటర్లో, ఆడికలు మన ఇంటి దాకా ఎన్నో పరంగా వస్తుందన్నమాట. ఎన్నో వనకలు తిరుగుకుంటాం మన దగ్గర దాకా అనడం భగవంతుడు మనకి ఇవ్వడం అదృష్టం అది.
అవును. హ్మ్. హ్మ్.
అందుంచే అది సక్సెస్గా అదే ఏదో ఒక మంగళవారం రోజు మధ్యాహ్నం టైంలో మధ్యాహ్నం లోపలనే చేయాలి.
ఓకే. హ్మ్.
మధ్యాహ్నం లోపలనే మంగళవారం రోజు ఎప్పుడైనా పొద్దున్నే మధ్యాహ్నం లోపల ఎప్పుడైనా చేయొచ్చు.
ఓకే గురుగారు.
ఆ దీపారాధన చేయడం, అందులో చేసిన తర్వాత వాటర్ శుద్ధిగా చేసేసుకోవడం, దీపారాధన చేసి నీ మనసులో రాహుకి సంబంధించిన ధ్యానం చేసుకోవడం, పులి మీద స్వామివారు కూర్చున్నట్టు, రాహుదేవుడు కూర్చున్నట్టు, దానికి సంబంధించిన ఏదో ఒక మంత్రం, బీజాక్షరం ఏదో ఒక మనసులో అనుకోవడం అంతే.
హ్మ్. హ్మ్.
ఆడ పెద్ద శ్లోకాలు ఇటు చదువు బాత్రూంలో దీపాన్ని చేసి చప్పుడు రావడం అంతే.
హుహు.
అది చేసేసుకోవడం చేయడం వల్ల అది 10 నిమిషాలు 20 నిమిషాలు ఉంటుంది. దాని తర్వాత తీసేసి నీట్గా చేసుకోవడమే.
ఓకే. హ్మ్.
అట్లా మీరు ఒక 4-5 మంగళవారాలు చేయండి, మీ సక్సెస్ ఎంత రేజ్కి వెళ్తే మీకు అర్థమవుతుంది.
హుహు.
ఈ సక్సెస్ ఎంతకైతే ఇది కూడా ఏదైనా గురుపరంగా వస్తుందంటే అది దేవుడు మన దాకా వింటున్నామంటే అది మంచి జరగడానికి, మనకు అనుకూలంగా మారడానికి, మనకి ఏదో భగవంతుడు మనకి ఇస్తున్నాడు, ఏదో చెప్తుండు, మనకి యూనివర్స్లో ఏదో చెప్తుంది.
హ్మ్.
ఆ యూనివర్స్ మనం వింటే సక్సెస్. ఇప్పుడు నువ్వేదో కోరుకుంటున్నావు, ఇలాంటి వీడియోస్ అన్ని ఎవరి కోసం సక్సెస్గా ముందుకెళ్ళాలని వాళ్ళకి అవసరం.
హ్మ్.
మామూలు సోమవారపోతులకు అవసరం లేదు. తల్లిదండ్రులు తెచ్చిపెడితే తిని ఇంట్లో ఊరుకునే వాళ్ళకి అవసరం లేదు. అది ఇంట్లో ఎవరైనా లేడీస్ పోయి బయటికి పోయి కష్టపడి ఇంట్లో బంధకాలు కొట్టే వాళ్ళకి అవసరం లేదు ఈ వీడియోస్.
అవును.
నా వీడియోస్ అలాంటి వాళ్ళు చూడాల్సిన అవసరం కూడా చూడకూడదు కూడా.
హ్మ్.
అది ఎవరు ఆరాటం, మంచి సక్సెస్గా వెళ్ళిపోవాలని, బాగా డబ్బు సంపాదించాలి, మంచి శక్తిమంతులు కూడా, మంచి జాబ్ చేయాలి, మంచి స్థాయికి వెళ్ళాలని కోరుకున్న వాళ్ళు నా వీడియో చూడండి.
హ్మ్.
ఇలాంటి వాళ్ళు చూడకండి. అంటే వాళ్ళకి ఏం చెప్పాలో ఏం మాట్లాడాలో వాళ్ళకి తెలియదు. అంటే సక్సెస్ అంటే తెలియదు వాళ్ళకు, పని అంటే తెలియదు, ఏం తెలియదు వాళ్ళకి. సోమరిపోతులకి ఇలాంటి వీడియోస్ వాళ్ళకి ఎందుకు? 4 పూటలు తిండి తింటే చాలు, మంచిగా 4 గంటలు నిద్రపోతే చాలు వాళ్ళకి, అదే ఉంటుంది జీవితం మొత్తం, ఇంకేముండదు. అలాంటి వాళ్ళు నా వీడియో చూడకండి. అలాంటి వాళ్ళని వీడియో చూస్తే వేరే వాళ్ళకి అందరికి దోషం తాకుతుంది.
హ్మ్.
మీరు నా వీడియోలో చూడడం మంచి చేయండి. అలాంటి వాళ్ళు సక్సెస్కి వెళ్ళిన ముందు స్థాయికి వెళ్ళిన వల్ల నా వీడియో చూడండి. ఓకేనా? చేయండి, మీకు ఇది చేయండి. అతి శీఘ్రంగా అతి తొందరగా రాహుగ్రహం అనుగ్రహించేసింది అనుకో, మనకు కావాల్సిన అన్నీ వచ్చేస్తున్నట్టు సక్సెస్ఫుల్గా.
తప్పకుండా గురుగారు. ఐశ్వర్య ప్రాప్తి కలగడానికి ఎప్పుడూ చెప్పని రెమెడీ ఈ వీడియోలో చెప్పారు. ధన్యవాదాలు.
సంశయం శరణమయ్యప్ప.
చూసారు కదా, మా వీడియో మీకు తప్పకుండా నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువుగారిని కలవాలి, మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ధన్యవాదాలు.